నమస్తే అండి. ఈరోజు జనవరి 14, 2026. మా వద్ద ప్రకృతి హరిత దీక్ష తీసుకొని మొక్కలు నాటడానికి ముందుకు వచ్చినటువంటి చిన్నారి ఉజైర్ ఈ రోజున భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలుపుతూ మొక్కలు నాటడానికి వాళ్ళ నాన్నగారు అజారుద్దీన్ తోటి మొక్కలు నాటుతున్నారండి, వాళ్ళ నాన్నగారి సహాయంతో. అదేవిధంగా ఈ బాబు ఎస్ఏ మజీద్ గారండి. వీరు మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రామవరంలో గత 70 సంవత్సరాల నుంచి కిరాణా వ్యాపార రంగంలో వారు అగ్రగణ్యులండి. ఈ ప్రముఖ వ్యాపారవేత్త అయినటువంటి ఎస్ఏ మజీద్ గారి యొక్క మునిమనవడు మరియు అదేవిధంగా జాకీర్ హుస్సేన్ గారి యొక్క మనవడు, అజారుద్దీన్ గారి యొక్క కుమారుడు ఈ యొక్క ఉజైర్ ఈరోజు ఇట్లా ముందుకు వచ్చి ఈ రోజున ఒక సపోటా మొక్కని మరియు నాలుగు గులాబీ మొక్కల్ని రామవరంలో ఉన్నటువంటి మస్జిద్లో నాటడానికి ముందుకు వచ్చినందుకు చాలా సంతోషం.
నమస్కారం అండి. మన రాజశేఖర్ గారి ప్రకృతి హరిత దీక్ష మూల్యంగా ఈ మొక్క నాటడం జరుగుతుంది. మన ఉజైర్ గారితో, మా అబ్బాయి ఉజైర్ గారి వాళ్ళ సలహా తీసుకొని ఈ మొక్క నాటడం జరుగుతుంది. అట్లాగే మన ఇవాళ భోగి మరియు కనుమ, సంక్రాంతి శుభాకాంక్షలతో ఈ మొక్క నాటడం జరుగుతుంది.
Okay. Okay, okay, very good. ఈ బాబు చాలా ఉత్సాహంగా ఉన్నాడండి. అయితే వీళ్ళ ముత్తాత గారు ఎస్ఏ మజీద్ గారు ఇప్పుడు తమిళనాడులో ఉన్నారు వారి స్వగ్రామంలో. అయితే అక్కడికి వెళ్ళి కూడా వాళ్ళ ముత్తాత గారితో మొక్కలు నాటిస్తానని ఈ బాబు కూడా చాలా ఉత్సాహంగా చెప్తున్నాడు. మొక్కలు కూడా చాలా ఉత్సాహంగా నాటుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి చిన్నారులని ఆదర్శంగా తీసుకొని మొక్కలు నాటాలని కోరుతున్నాను.
అందరు
అందరూ మొక్కల ఆటలు నాటండి.
Okay, very good.